అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా టీడీపీ నేతల సంబరాలు చేసుకున్నారు. రాజంపేట పట్టణంలో ఆర్అండ్బి బంగ్లాలో రాష్ట్ర టీడీపీ అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు కేక్ కట్ చేసి స్వీట్స్ పంచుకున్నాయి. అనంతరం నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజంపేటలో టీడీపీ నాయకులంతా ఒకటేనన్నారు. వర్గాలు లేవన్నారు. రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి నారా లోకేష్ అని, ఏడాది కాలంలో ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిందన్నారు.
ఒక్క జే బ్రాండ్స్ మధ్యలో జరిగింది. ఆ జే బ్రాండ్స్ మద్యాన్ని పూర్తిగా రూపుమాపి పూర్తిగా ఈరోజు మళ్ళా ముందు ఎట్లా ఉండిందో, ఏ రకంగా బ్రాండ్స్ ఉన్నాయో ఆ బ్రాండ్స్కు తెచ్చి రేటు తగ్గించి ఈరోజు మళ్ళా ఇబ్బంది లేని పరిస్థితులు తెచ్చిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇది ఒక్కటే కాదు, అన్నా క్యాంటీన్ల పేరును పూర్తిగా సమూలనంగా నాశనం చేసి అన్నా క్యాంటీన్లను పూర్తిగా మూసేసి పేద ప్రజలకు అన్నం లేకుండా చేసిన గత ప్రభుత్వంలో అంత అన్యాయం జరిగితే తను వచ్చి రాగానే అన్నా క్యాంటీన్లు తెరిపించి ఈ రోజు ఐదు రూపాయలకే భోజనం పెట్టున్న పెడుతున్న ఘనత కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దక్కుతుంది. ఇలా మాట్లాడుతూ పోతే ఎన్నో ఉన్నాయి. మీరు ఇంకా ఒకసారి ఆలోచించండి. అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, రాష్ట్ర ప్రజలకు అట్లాగే రాజంపేట ప్రజలకు కూడా. మేధావి ఒంటి చేత్తో ఢిల్లీ స్థాయిలో ప్రధానమంత్రుల్ని ప్రతిష్ఠించిన ప్రముఖ మేధావి, ఎంతో మంది రాష్ట్రపతులను తన చేతుల మీదుగా పదవులు ఇప్పించిన మహా మహానేత, ఈరోజు రాష్ట్రంలో పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రగతి కోసం పరితపిస్తున్న మహానేత మాన్యులు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన తనయుడు యువగళంతో తన సత్తా చాటి ఈ రాష్ట్రంలో యువతకు ఒక ఐకాన్ లాగా నిలిచి ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తూ భావితరాలకు తన నాయకత్వాన్ని అందించడానికి ఉరకలేస్తున్న కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా లోకేష్ గారు గత ఐదు సంవత్సరాలుగా ఎన్నో అరాచకాలకు, అన్యాయాలకు ఆలవాలమై ప్రజలు నానా హింసలకు గురి చేసి ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన జగన్మోహన్ రెడ్డి పరిపాలన అందమొందించి గత సంవత్సరం జూన్ పన్నెండున మన మాన్య ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రిగా ఈ రోజుకు సరిగ్గా ఏడాది అయింది. నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అట్లాగే లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ వన్ ఈ ఒక్క సంవత్సరంలో ఎన్నో అద్భుతాలు మనం చూశాం. ఆయన వచ్చి రాగానే, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి రాగానే.